నమస్కారం గురుగారు.
జై వీరబ్రహ్మ జై. నమస్కారం అమ్మ.
గురుగారు, నార్మల్గా ఈ స్నేక్స్ మంచివే అని అంటారు, కానీ అవి కలలో కనిపించి అంటే లైక్ కాటేయడం ఇలాంటివి <laughs> జరుగుతూ ఉంటే దానికి అంటే అది అంటే రీజన్ ఏంటంటారు?
సర్పం కలలో కాటేస్తే ఏ ప్రమాదం లేదు, రియల్ లైఫ్లో కాటేస్తేనే సందర్భం.
<laughs> ఆబ్వియస్లీ.
సర్పం కాల సర్పం, కాలాన్ని సర్పంగా మనం భావన చేస్తుంటాం. కొన్ని సందర్భాల్లో కాలమే సర్పమే ఫలితాన్ని మింగేస్తుందని అంటుంటాం. There is no reasons. ఒకవేళ కలలో ఈ స్వప్నశాస్త్రం ఏం చెప్తుందంటే, మీరు ఏ వ్యక్తి చేతిలోనైనా ఇబ్బంది పడాలనో భయపడుతూనో శత్రు సంబంధమైనటువంటి పరిస్థితిలో ఉంటే ఒక సర్పం మిమ్మల్ని పరిగెట్టుకుంటూ మీ వెంట వచ్చినట్టు, మిమ్మల్ని కాటేయడానికి ప్రయత్నం చేస్తున్నట్టు ఉండొచ్చు. అలా వస్తూ ఉందంటే దానికి కారణం ఏంటి? మీకేదో శత్రు భయం పొంచి ఉంది, శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది కలిగించడానికి సిద్ధంగా ఉన్నారు. అదే ఒక రకమైనటువంటి పరిస్థితుల్లో అదే సర్పం మన కంఠాన్ని చుట్టుకుంటున్నట్టు, మన శరీరాన్ని చుట్టేసినట్టుంటే ఏదో పరిస్థితులు మనల్ని బలవంతంగా ఒక చోట నిర్బంధించే అవకాశం ఉంది. అదే సర్పం కాటు వేస్తే మంచి జరుగుతుందన్నట్టుగా రాబోయేటువంటి ఆకస్మికమైన ధన ప్రాప్తి యోగం అని కూడా స్వప్నశాస్త్రం చెప్తుంది. కలలో సర్పాలు కనిపించటం అన్నటువంటిది ఆ విధి విధానంలో మనల్ని భయానికి ఆందోళనకి గురి చేస్తే ఇది దుస్వప్నం. అలాగే ఆ దుస్వప్నంలో కూడా మనల్ని కాటు వేయటం, మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి స్థితిగతి వల్ల మనకు మంచి జరిగేటువంటి సందర్భం కూడా ఉంది. కాలమే సర్పమై ఫలితాన్ని మింగేస్తున్న సందర్భంలో ఒక 6 మాసాలు సంవత్సర కాలము మన దైనందిన జీవితంలో మంచి చెడు జరగబోయే సందర్భంలో ఈ స్వప్నశాస్త్రం లేదా స్వప్నాలకు సంబంధించిన ఆనవాళ్ళు కొన్ని విధంగా వస్తూ ఉంటాయి. మన దైనందిన జీవితంలో కూడా అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇటువంటి స్వప్నాలు వచ్చినప్పుడు అది దుస్వప్నం అయితే కనుక, అంటే అది మనకు చెడుగా అనిపిస్తే కనుక స్వప్నాన్ని ఎవరికైనా వెంటనే చెప్పివేయాలి. మంచి జరిగేటువంటి స్వప్నాలను ఎవరికీ చెప్పకూడదు. దుస్వప్నాన్ని ఎవరికైనా చెప్పడంతో పాటు పరమేశ్వరుడి ముందు ఒక గుప్పెడు లవణాన్ని ఉంచి స్వామికి నివేదన చేసి స్వామి సమక్షంలో పూజించినటువంటి తర్వాత ఆ లవణాన్ని తీసుకెళ్ళి నీటి ప్రవాహంలో కలిపి మళ్ళీ శిరస్నానం చేస్తే ఎన్నో ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు పోతాయని పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి స్వప్నశాస్త్రాన్ని అనుసరించి కలలో సర్పాలు రావటం సహజ సిద్ధమైనప్పటికీ అవి వెంబడించటం, మనల్ని చుట్టుకోవటం మనకి భయాన్ని ఆందోళన కలిగిస్తే ఇది దుస్వప్నం. శత్రు సంబంధమైనటువంటి వ్యక్తుల చేతిలో మీరు ఇబ్బంది పడుతున్నారు, లేదా పరిస్థితులు మీకు ప్రతికూలంగా మారబోతాయి అన్నటువంటి విషయాన్ని మనం గుర్తించాలి. అదే సర్పం కాటు వేసే సందర్భం, తీవ్రమైనటువంటి రక్తం రావటం, ఎక్కువసార్లు మనల్ని కాటు వేసినట్టుగా అనిపిస్తే ఖచ్చితంగా మనకు ధనలాభం కలుగుతుందని, అదే సర్పాన్ని మనం తరుముతున్నట్టు, అదే సర్పాన్ని మనం గాయపరిచినట్టు, సర్పం మన చేతిలో చనిపోయినట్టు కల వస్తే శత్రువుల మీద మన ఆధిపత్యాన్ని చెలాయించబోతున్నాం, శత్రు విజయాన్ని మనం పొందబోతున్నామని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇది స్వప్నాలకు సంబంధించినటువంటి స్థితి.
Thank you so much గురుగారు. మీకు
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబజీ. నమస్కారం.